సామర్లకోట గుడికి. అయ్యా.
హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నా ఛానల్ ఫాలో అయ్యే కొందరికైనా తెలిసి ఉంటుంది, ఆర్యన్కి last year adenoids and tonsil surgery జరిగిందని. అప్పుడు మొక్కుకున్న మొక్కు అనమాట. 108 ప్రదక్షిణాలు చేస్తానని చెప్పేసి శివాలయంలో మొక్కుకున్నాను. అది కూడా సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్లో. సో ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి ఇంకా ఈ మొక్కులన్నీ క్లియర్ చేసుకోవడానికి మంచి టైం అయితే ఇదే. తర్వాత సమ్మర్ కదా, అస్సలు కుదరదు. చాలా మందికి తెలిసే ఉంటుంది, సామర్లకోట రైల్వే స్టేషన్కి ఎదురుగుండానే మనకి ఈ భీమేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మొక్కుకున్న 10 నెలలకి మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. అది కూడా లక్కీగా మా వారితో. మా వారు వచ్చి సివిల్ ఫీల్డ్ లో ఉంటారండి, అందుకని చెప్పేసి లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి కాకినాడలో అయితే వర్క్ చేస్తున్నారు. సో దాని గురించి నాకు ఈయనైతే ఈసారి తోడొస్తున్నారనమాట. చుట్టూ పొలాల మధ్యలో ఉంటుందన్నమాట మనకి భీమేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఆర్యన్ కోసం అని చెప్పేసి ఎండెక్కి బయలుదేరాము. అంటే శీతాకాలం కదా, మార్నింగ్ చాలా మంచి ఉంటుంది. పైగా వాడికి కొంచెం ఈసారి కాఫ్ అయితే టచ్ అయింది. ఎందుకు మళ్ళీ చలిగాలిలో తిప్పామంటే అది కొంచెం ఎక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎండెక్కి బయలుదేరాము. టెంపుల్కి వచ్చేసరికి 9:30 అయిపోయింది. మా ఇంటి దగ్గర నుంచి ఈ సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి ఒక 45 మినిట్స్ అలా పడుతుంది అనమాట.
సామర్లకోట గుడికి.
గుడి పేరేంటో తెలుసా?
తెలీదు.
కుమారరామ
అవునా?
భీమేశ్వర స్వామి టెంపుల్. ఆర్యన్ మార్నింగ్ లేచి బాగా ఆకలి అన్నాడని చెప్పి వాడికైతే ఒక 2 ఇడ్లీలు పెట్టేసి తీసుకొచ్చాను. మిగతాది ఏదైనా సరే ఇంకా టెంపుల్ దగ్గర తింటాడు కదా అనేసి. ఎందుకంటే అంతసేపు వాళ్ళు టెంపుల్ దగ్గర కూర్చోవాలంటే వాళ్ళకి కూడా బోరే కదా. ఇక్కడ కాలభైరవ స్వామికి కొంచెం రెనోవేషన్ అయితే చేస్తున్నారు. చాలా బాగుంటుందండి టెంపుల్.
అయ్యావు.
అయ్యావు అమ్మా.
ఎక్కడ దొరికింది?
అమ్మో. సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం అంటే పంచారామాల్లో ఒకటి. కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. అండ్ నెక్స్ట్ కమింగ్ మంత్ లో మనకి శివరాత్రి వస్తుంది కదా, అప్పుడు కూడా ఇంకా అస్సలు ఖాళీ ఉండదు. సో దానికి సంబంధించి ఏమైనా రెనోవేషన్స్ లాంటివన్నీ కూడా ఈ మంత్ లోనే చేస్తారనమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నేను ఏదన్నా మొక్కుకున్నాను అంటే ఈ టెంపుల్లోనే ఉంటుంది మాక్సిమం. స్కూలింగ్ నుంచి కాలేజ్ దాకా, కాలేజ్ కాదండి మ్యారేజ్ అయ్యాక కూడా ఏదన్నా మొక్కు ఉంది అంటే అది మాక్సిమం ఈ టెంపులే. అయితే 108 బిందెలైనా సరే, లేదంటే 108 ప్రదక్షిణాలైనా సరే, 108 బిందెలు అయితే ఈ కోనేట్లో వాటర్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా పైకెక్కి, నేను తర్వాత చూపిస్తాను ఇప్పుడు వీడియోలో, పైన శివలింగం ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ బిందెతో నీళ్లు పోయాలి. అలా 108 బిందెలు కోనేట్లో నుంచి మోసుకెళ్ళి అక్కడ శివలింగానికి అభిషేకం చేయటం అనమాట. అదైతే మాకు చాలా టైం పట్టేసేది. కానీ ఈ రోజైతే 108 ప్రదక్షిణాలు కదా. ఇక్కడ మనకి శివలింగం వచ్చి మొత్తం 14 అడుగులు ఉంటుందండి. మొత్తం 2 ఫ్లోర్స్ లో ఉంటుందన్నమాట. కింద మూల విరాట్ ఉంటారు కదా, అక్కడ 108 ప్రదక్షిణాలు చేసేదాన్ని, లేదంటే గుడి బయట చేసేదాన్ని. అసలు ప్రదక్షిణాలు అంటే మనకి మామూలుగా ధ్వజస్తంభం దగ్గర నుంచి ధ్వజస్తంభం దగ్గర వరకు అంటారు కదా, అలా అయితే మాత్రం ఒకే రోజు మొత్తం 108 అయితే చేయలేము, అంత పెద్ద టెంపుల్ ఇది. ఒకవేళ చేయాలన్న పూనికున్నా చాలా బలంగా ఉండాలన్నమాట. దాదాపుగా ఒక 2-3 గంటలు పైన పట్టచ్చు. సో అలా అయితే ఎప్పుడు తిరగలేదు. నేను ఇందాక చెప్పాను కదండి, ఇలా కోనేట్లోంచి వాటర్ తీసుకొచ్చి శివలింగానికి అభిషేకం చేస్తారు అని, అది ఇదే. నాకు చాలా రోజుల నుంచి ఒక డౌట్ అయితే ఉంది, కాకపోతే అది ఈ రోజు చాలా బలపడింది అనమాట. కింద మూల విరాట్ దగ్గర మేము ఇలాగా దీపం పెట్టి 108 ప్రదక్షిణాలు చేద్దామని స్టార్ట్ చేశాను. అక్కడ ఒక 45 ప్రదక్షిణాలు చేశాక కొందరు బ్రాహ్మిన్స్ వచ్చారు. అందులో ఒక ఆయన, నేను ప్రదక్షిణాలు మామూలుగా చేస్తుంటే, అమ్మ ప్రదక్షిణాలు అన్నది ఇలా చేయకూడదు, నువ్వు చేస్తే ఇది చేసినట్టు కాదు, శివాలయంలో ప్రదక్షిణలు అన్ని గుళ్ళల్లో చేసినట్టు కాకుండా వేరే రకంగా చేయాలి అని చెప్పారు. అది నాకు కూడా తెలుసు, కాకపోతే అలా చేస్తేనే ప్రదక్షిణ అంటారా, లేదంటే నార్మల్గా కూడా చేయొచ్చు? దాన్ని సోమసూత్రం అని కూడా అంటారండి. నేను అది చాగంటి గారి ప్రవచనాల్లో చూశాను. కాకపోతే కంప్లీట్గా అలాగే చేయాలి అని అయితే నాకు తెలీదు. బట్ ఈరోజు ఆయన చెప్పిన మాటలకి నేను చేసేది తప్పేమో అని చెప్పేసి ఇంకా ప్రదక్షిణలు కూడా ఆపేసాను అనమాట. ఆ తర్వాత ఆ పాయింట్లో ఇంకా నేను ప్రదక్షిణలు ఆపేసి బయట అమ్మవారి టెంపుల్లో ఒక పంతులు గారు ఉంటారు, ఆయన్ని అడిగితే అదేముండదమ్మా, నార్మల్గా మీరు చేసేసుకోవచ్చు అని చెప్పారు. ఇందులో ఏది కరెక్ట్ అండి, నాకు ఏది ఎలా చేయాలి అన్నది ఈరోజు పెద్ద క్వశ్చన్ మార్క్ కింద మారిపోయింది. మీలో ఎవరికైనా ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుంటే కనుక ప్లీజ్ అండి, దయచేసి కమెంట్ చేయండి. సో మొక్కు కోసం వచ్చి మొక్కు పూర్తి చేసుకోకుండానే ఇంటికైతే ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాము. దీని గురించి నేను పూర్తిగా తెలుసుకుని మళ్ళీ మొక్కు పూర్తి చేసుకోవడానికి మళ్ళీ అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వెళ్తాను. అప్పటిదాకా అయితే మళ్ళీ ఇంకా బ్రేక్ పడినట్టే.
వస్తుందా?
లాస్ట్ 2-3 డేస్ నుంచి కూడా మేము ఇలా పండిపోయిన నిమ్మకాయలన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటున్నాము.
కొయ్. అలాగే.
చాలా కాయ అన్నది ఉందండి, అందుకని చెప్పేసి ఇంకా పచ్చడి పట్టుకోవడానికి అని చెప్పి ఈ లెమన్స్ అన్నీ అయితే కలెక్ట్ చేసుకుంటున్నాము.
గిన్నె ఉన్నా
ఆర్యన్ అస్సలు ఇంకెవరిని కొయ్యనివ్వడు అనమాట. వాడు ఉన్నాడంటే వాడే కోస్తానని చెప్తూ ఉంటాడు.
స్టెప్పులు తెలుసా?
ఇది 2 years బ్యాక్ ఆర్యన్ చేత్తో వేసిన మొక్క. అది నేను షార్ట్లో కూడా పోస్ట్ చేశాను. ఇప్పుడు చూడండి అసలు ఎంత పెద్దదైపోయిందో.
కొంచెం పై పెంటకుంది, కొంచెం ఎదురు ఉంచండి, దాని ఎదురు ఇలా ముట్టుకోగానే పడిపోయింది. ఉంది ఇంకోటి.
ఆకలి.
పడిపోయింది.
హే,
ఈ ఒక్కరోజే మాకు ఎన్ని నిమ్మపళ్ళు అయితే వచ్చాయి.
ఆగరా, ముందు పడిపోతావు, ఉండు.
ఇంకా ఈవినింగ్ చేసి ఆర్యన్కి అయితే కరక్కాయ పొడి కొట్టడానికి ఇంకా పైకైతే వచ్చాను. సీజన్ చేంజ్ అయితే చాలు పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా జలుబు, దగ్గు లాంటివి మనకి ఫ్రీక్వెంట్ గా అటాక్ అవుతూ ఉంటాయి. కాఫ్ లాంటి వాటికైతే మనం ఎన్ని సిరప్లు అవుతూ ఉంటాయో మనకే తెలీదు. పిల్లలకైతే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. నేనైతే మా వాడికి ఒక కాఫ్ సిరప్ బాటిల్ వాడినా తగ్గలేదనుకోండి, ఇంకా యాంటీబయాటిక్స్ మొదలు పెట్టేసేదాన్ని. అలాంటి టైంలో మా డాడీ అయితే నాకు ఒక్కసారి కరక్కాయ ట్రై చేయమని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నేను కరక్కాయ అన్నది ఆర్యన్కి డైలీ మార్నింగ్ అయితే ఇస్తూనే ఉన్నాను. మనకి బోల్డ్ అని ఆయుర్వేద స్టోర్స్ అయితే ఉంటాయి కదా, ఆ ఆయుర్వేద స్టోర్స్ లో మనకి ఇలా కరక్కాయలు కానీ లేదంటే కరక్కాయ పొడిని కానీ తెచ్చుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఒక 10 నుంచి 12 కాయల దాకా ఇలా దంచి పెట్టుకుని మెత్తగా పొడి అయితే చేసుకుంటాను. ఒకవేళ మీరు కరక్కాయలు తెచ్చుకుంటే కనుక ఒక గంట సేపు పాటు మీరు ఎండలో పెట్టుకుని కరక్కాయని చితక్కొట్టి లోపల ఉన్న గింజని తీసేసి ఇలా మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి.
ఇలా 10 నుంచి 15 కాయలు మనం దంచి పెట్టుకుని పౌడర్ చేసేసుకుంటే ఈజీగా ఒక 15 డేస్ పైనే వచ్చేస్తాయి. ఇలా పౌడర్ చేసుకున్నప్పటి నుంచి కూడా నేను ఆర్యన్ కూడా ఇది కరక్కాయ అన్నది కన్జ్యూమ్ చేస్తున్నాము. కరక్కాయకి ఇంకొక మంచి గుణం ఏంటంటే మనకి ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. ఏదైనా అతిగా తీసుకోకూడదు. ఇది కూడా మనకి 2 to 3 grams దాకా తీసుకోవచ్చు. ఈ విషయం కూడా నాకు తెలిసింది కాదండి, నేను ఆయుర్వేద స్టోర్స్లోనే కనుక్కుని దాన్ని బట్టి వాడుతున్నాం అన్నమాట. ఈ విధంగా అయితే చక్కగా పౌడర్ చేసేసుకున్నాను. ఇలా అప్పుడప్పుడు మనం చేసుకోవటం వల్ల కూడా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఒక న్యాచురల్ వేలో ఒక మెడిసిన్ని మనం వాడుతున్నాము అని. మెత్తగా చేసుకున్న ఈ కరక్కాయ పొడిని ఇలాగా ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకున్నాను. నేను ఆర్యన్కి కరక్కాయని ఎలా ఇస్తాను అంటే పొద్దున ఎర్లీ మార్నింగ్ వాడికి పరగడుపున ఇంకా బ్రష్ అవ్వంగానే ఇలా కొంచెం, చాలా తక్కువ అండి, ఎక్కువైతే ఇవ్వను, ఒక 2 పించెస్ ఉంటుంది ఇది. ఈ కరక్కాయ పొడిలోకి కొంచెం తేనె అయితే కలిపి వాడికి పట్టేస్తానమాట. సీరియస్లీ అండి, నాకైతే ఇది చాలా బాగా వర్కౌట్ అయింది. ఆర్యన్కి ఈ చలికాలం అంతా కూడా నేను ఎర్లీ మార్నింగ్ డే అయితే దీంతోనే స్టార్ట్ చేసేదాన్ని. ఈ కరక్కాయ పొడిలో కొంచెం తేనె వేసి బాగా కలిపి ఆర్యన్కి పట్టేసేదాన్ని. ఆ తర్వాత ఒక 20 మినిట్స్ దాకా కూడా వాడికి తినడానికి ఏమీ ఇచ్చేదాన్ని కాదు. ఈ కరక్కాయ ఇస్తున్న టైంలో కూడా ఆర్యన్కి కాఫ్ అయితే టచ్ అయింది. అలాంటి టైంలో నైట్ టైం పడుకునే ముందర కూడా నేను ఇలాగా తేనెలో కొంచెం కరక్కాయ పొడిని కలిపి ఇచ్చేదాన్ని. సో ఇప్పటిదాకా కూడా వాడికి ఈ దగ్గుకి సంబంధించి యాంటీబయాటిక్ అయితే వాడాల్సిన అవసరం రాలేదు. మీరు అనుకోవచ్చు చాలా వగరుగా ఉంటుంది కదా, సరిగ్గా తీసుకోరేమో పిల్లలు అని చెప్పేసి, కానీ కాదండి, 1-2 డేస్ కొంచెం ఇబ్బంది పడ్డాడు కానీ తర్వాత ఈజీగా కన్జ్యూమ్ చేస్తున్నాడు. పిల్లలకైనా పెద్దలకైనా ఇలాగ కరక్కాయ మనం దగ్గు వచ్చినప్పుడు జలుబు వచ్చినప్పుడు ఇది తీసుకుంటే మనకైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
పడుకునే పడుతుంది అంతే.
ఇదండి మరి ఇవాళ మా వీడియో.
నిన్నే లేదు మనకైతే.
మా ఈ vlog మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.